వెనకబడిన వర్గాల కోసమే కాకుండా మహిళా హక్కుల కోసం పోరాటం చేసిన మహనీయుడు మహాత్మ జ్యోతిబాపూలే అని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు. జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జిల్లా వెనుకబడిన కులాల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మహాత్మ జ్యోతిబాపూలే 199వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్యాతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అదనపు కలెక్టర్ రెవెన్యూ జి వెంకటేశ్వర్లు, ఆర్డీఓ సుబ్రహ్మణ్యంతో కలిసి మహాత్మ జ్యోతిబాపూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వెనకబడిన వర్గాల కోసమే కాకుండా మహిళా హక్కుల కోసం పోరాటం చేసిన మహనీయుడు మహాత్మ జ్యోతిబాపూలే అన్నారు. సామాజిక న్యాయమే ధ్యేయంగా ఆయన అనేక ఉద్యమాలు చేశారని గుర్తు చేశారు. ఆయన ఆశయాలు, లక్ష్యాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ విజ్ఞప్తి చేశారు.
సామాజిక విప్లవ తేజస్ మహాత్మా జ్యోతిబా ఫులే జీవిత చరిత్రను తమ ముందు ఉంచబోతున్నాం డిపార్ట్మెంట్ నుంచి. భారతదేశం గర్వించదగ్గ మహనీయులలో మహాత్మునికి వారి తల్లిదండ్రులు జ్యోతిబా అని పేరు పెట్టారు. బ్రిటిష్ వారి వలస పాలన కాీయ ఉద్యమాలకు భిన్నంగా సామాజిక న్యాయం ధ్యేయంతో కొనసాగిన మరో ప్రత్యామ్నాయ తరహా ఉద్యమాన్ని.
సుజలాం సుఫలాం మలయజం వందే మాతరం. శుభ్ర సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదం వందే మాతరం.
Thank you sir.
పూలే గారిని ఆదరించే వారు ఉంటారు, వాళ్ళు మాట్లాడాలని కోరుకుంటారు. అలా చెప్పగానే మనం ఈ మీటింగ్ హాల్లో పెట్టుకోవాలని నిర్ణయించుకున్నాం. సో బీసీ డిపార్ట్మెంట్ కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన భారతదేశంలో మహాత్మా అనే ఒక పేరు ఇచ్చింది కేవలం ఇద్దరికి, మన మహాత్మా గాంధీ గారికి, రెండవది మన మహాత్మా జ్యోతిబా ఫూలే గారికి. అంటే వారి జీవితమే ఒక మెసేజ్ లాగా. ఒకసారి గాంధీ గారిని ఒక జర్నలిస్ట్ అడిగినారు, ఆ మెసేజ్ అని చెప్పినారు. సో ఈ మహాత్ముల యొక్క జీవితమే ఒక మనం ఒక స్ఫూర్తి లాగా, మనకు ఒక మెసేజ్ లాగా మిగిలిపోయింది. సో చాలా మంది నాకంటే ముందు మాట్లాడి చాలా మంచి మంచి విషయాలు చెప్పారు. ఒక జయంతి అంటే కేవలం మనం జేజేలు చెప్పి వెళ్ళిపోవడం కాదు, ఒక మూర్తి పెట్టడం కాదు. మనం వాళ్ళ జీవితాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని మన జీవితంలో కూడా వారు చేసిన పనులని, వాళ్ళు రాసిన కవితలని, వాళ్ళు రాసిన బుక్స్లని చదువుకుంటే మనకు కూడా అర్థమైపోతుంది. అండ్ చాలా కరెక్ట్గా ఇందాక టీచర్ గారు కూడా చెప్పినట్టు ఒక సమాజానికి చెందిన వాళ్ళు కాదు వీళ్ళందరూ మహనీయులు.
ఎవరు వెళ్ళినా కూడా అంబేద్కర్ గారు కూడా చాలా మంది ఓన్లీ ఒక ఎస్సీ లీడర్ అని చెప్తారు, కానీ అన్ని వర్గాలకి, మహిళలకు, ప్రతి ఒక్క కమ్యూనిటీకి హెల్ప్ చేసినారు. ఇన్ఫ్యాక్ట్ చాలా మందికి తెలియదు, మనకి ఉమెన్ మన మ్యారేజ్ యాక్ట్ ఏదైతే ఉందో దాంట్లో కూడా కీలకమైన పాత్ర డాక్టర్ అంబేద్కర్ గారిది ఉంది. అలాగే కేవలం ఒక వర్గానికి చెందిన వారు అనుకోకుండా వాళ్ళు చేసిన పనులు చాలా ఉన్నాయి. అప్పుడులో సతీ అనేది బాగా ప్రివలెంట్ ఉండే. సో ఎవరైతే అప్పుడు మనకి అప్పుడున్నంత హెల్త్ పరంగా కూడా అన్ని మంచిగా మనకు ఉండే, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కూడా ఒక 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు జీవిస్తేనే చాలా ఎక్కువ అప్పుడు సమాజంలో. సో త్వరగా చనిపోయేవారు. సో ఎక్కువ విడోస్ అనే వాళ్ళు ఎక్కువ ఉండే. సో వాళ్ళు మళ్ళీ రీమ్యారేజ్ చేసుకోవాలి, ఎవరైనా ప్రెగ్నెంట్ ఉమెన్ నుండి వాళ్ళ హస్బెండ్ చనిపోతే మళ్ళీ వాళ్ళు సతీ చేసుకోకుండా వాళ్ళకి డెలివరీస్ చేయించాలి. ఇవన్నీ కూడా పూలే గారు విడో రీమ్యారేజ్ కావచ్చు, ఈ ఉమెన్ రైట్స్ గురించి కూడా చాలా ఫైట్ చేశారు. అప్పుడున్న సతీ అగేన్స్ట్ కూడా చాలా ఫైట్ చేశారు. అలాగే ఒక సత్యశోధక్ సమాజం పెట్టడం కావచ్చు సావిత్రిబాయి పూలే గారితో పాటు. ఇవన్నీ చేస్తూనే కాదు, వారి యొక్క సొంత జీవితం రకంగా ఉంటేనే మనం చేయగలుగుతాం. సో చాలా మందికి తెలియకపోవచ్చు, పూణే అప్పుడు కూడా పూణే సిటీ అనేది ఒక మున్సిపాలిటీగా ఉండేది. సో ఇందాక నేను ఈ మీటింగ్ వచ్చే ముందు జస్ట్ ఒకసారి చదువుకుంటా ఉంటే పూలే గారు పూణే మున్సిపాలిటీలో కూడా కమిషనర్గా పనిచేసినారు. అంటే ఒక అప్పుడు కౌన్సిలర్ని, కౌన్సిల్ మెంబర్ని కమిషనర్గా అనేవారు, అలా పనిచేసినారు. కొన్ని గవర్నమెంట్కి కాంట్రాక్ట్ వర్క్స్ చేసి సోషల్ జస్టిస్ చేయాలంటే అంబేద్కర్ గారు కూడా వారి యొక్క ఎస్సేస్లో చెప్తారు, సోషల్ జస్టిస్ చేయాలంటే మనకు ఫస్ట్ ఎకనామిక్ జస్టిస్ కూడా రావాలి. మనం ఎకనామికంగా, ఆర్థికంగా కానీ మనం మంచిగా అయితే వ్యక్తిగతంగా, దాని తర్వాతనే మనం ముందుకెళ్ళి మన సమాజం కోసం మనం చేయగలుగుతాం. సో ఇదంతా కూడా మీరు గుర్తుపెట్టుకొని ఈరోజు కావచ్చు, ఈ నెలలో కావచ్చు, మీకు సమయం దొరికినప్పుడు ఒకసారి మహాత్మా ఫూలే గారి రాసిన కవితలు కావచ్చు, వారి యొక్క బుక్స్ కావచ్చు, మీరు కనుక చదివితే వారు కేవలం ఒక ఫ్రీడమ్ ఫైటర్ కావచ్చు కానీ, ఒక ఇది కావచ్చు కానీ అని తెలియకుండా ఒక
No.